Guys, welcome back to SriVick Official. ఈరోజు మన కాన్సెప్ట్, మనం లాస్ట్ వీడియోలో ఈ c language సిరీస్లో డైనమిక్ మెమరీ అలొకేషన్ అనే కాన్సెప్ట్ని మాట్లాడుకున్నాం. సో ఈ ఎపిసోడ్లో మనం ఆ డైనమిక్ మెమరీ అలొకేషన్ మీద కొన్ని అప్లికేషన్స్ చేద్దాం. దానివల్ల మనకి ఈ dynamic memory allocation or run time memory allocation ఈ కాన్సెప్ట్ మీద బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది అండ్ ఈజీగా లాజిక్స్ అనేది ఇంప్లిమెంట్ చేస్తాం. ఓకేనా? సో ఈ డైనమిక్ మెమరీ అలొకేషన్ కావచ్చు, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే కాన్సెప్ట్, ఇక నుంచి ఈ c languageలో ఎన్నైతే కాన్సెప్ట్స్ ఉంటాయో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి అర్థమవుతేనే మనం జావా, C++ ఇలాంటి లాంగ్వేజెస్ మనం అర్థం చేసుకోగలం అండ్ అక్కడ ఏమైనా పర్ఫార్మెన్స్ ఇస్తాం. ఓకేనా? సో స్టార్టింగ్ నుంచి ఇదే చెప్తున్నా. ఒకవేళ మీరు కనుక మన ఛానల్కి కొత్తగా వస్తే ఇక్కడ ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, ఈ కార్డ్స్లో వేస్తున్నా. ఆ ప్లేలిస్ట్లో ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఈ ఎపిసోడ్ వరకు అన్నీ ఉంటాయి, మీరు కావాలంటే చెక్ చేయొచ్చు. ఓకేనా? సో ఫస్ట్ నుంచి వస్తేనే ఇప్పుడు అర్థమవుతుంది, లేదంటే మనకు అంత కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఓకేనా? So without getting late, let's get started. Guys, మనమైతే మన టర్బో C++ ఐడిలోకి వచ్చేసినాం. సో ఇప్పుడు నేను ఒక కొత్త ఫైల్ కూడా క్రియేట్ చేసిన. ఇందులో ఇప్పుడు మెయిన్ బేసిక్ సింటాక్స్ రాస్తా. మనం ఒకవేళ లాస్ట్ ఎపిసోడ్లో చూసుకుంటే ఆ డైనమిక్ మెమరీ అలొకేషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో ఓన్లీ ఇంటీజర్ స్టోర్ చేయడం కోసమే డైనమిక్గా మెమరీ అనేది అలొకేట్ చేసినాం. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం క్యారెక్టర్స్కి డైనమిక్గా మెమరీ అనేది ఎలా అలొకేట్ చేస్తామనేది చూద్దాం. బేసికల్లీ క్యారెక్టర్స్ అంటేనే మనకి క్యార్ డేటా టైప్. ఓకేనా? సో ఇప్పుడు ఇది ఎందుకు అంటే మనం డైనమిక్గా ఇప్పుడు క్యారెక్టర్స్ కూడా స్టోర్ చేయడానికి కోసం కూడా మెమరీ క్రియేట్ చేయాలి కదా మనం డైనమిక్గా. ఎలాంటివి అవి అంటే SriVick Official, Srikar ఇలాంటి క్యారెక్టర్స్, ఇలాంటి సెట్ ఆఫ్ క్యారెక్టర్స్ని మనం స్ట్రింగ్ అంటాం. ఈ విషయం కూడా మనకు తెలుసు. సో ఇలాంటి స్ట్రింగ్స్ని స్టోర్ చేయడం కోసం కూడా మనం డైనమిక్గా మెమరీ అనేది అలొకేట్ చేయొచ్చు. సో అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఓకేనా? సింపుల్గా మనం అదే పాయింటర్స్ కాన్సెప్ట్ వాడి క్యార్ పాయింటర్ ఎక్స్ అని ఒక వేరియబుల్ తీసుకుంటాం అండ్ ఇక్కడ ఇంట్ ఎన్ అని ఒక వేరియబుల్ తీసుకుందాం. So scanf %d comma address of n, done. So ఇప్పుడు ప్రింట్, ఇక్కడ మనం ఒక మెసేజ్ కూడా ప్రింట్ చేద్దాం. ఏమని అంటే printf enter number of characters you want to store అనే మెసేజ్ కూడా ప్రింట్ చేద్దాం. ఓకేనా? సో క్లారిటీ ఉంటుంది. You want to store, done. Okay, done. ఇప్పుడు మనం ఇందులోకి స్కాన్ కూడా చేసేస్తున్నాం ఎన్లోకి. ఇప్పుడు ఎన్లోకి వాడు ఎంతైతే ఇన్పుట్ ఇస్తాడో అంత మెమరీని మనం ఎక్స్కి అలొకేట్ చేద్దాం, క్యారెక్టర్ సైజ్ మెమరీ. ఓకేనా? So x equals to malloc. So ఇప్పుడు మనం ఎమ్ఎలాక్ అనే బిల్టిన్ ఫంక్షన్ వాడుతున్నాం. ఎందుకు? మనకు ఆల్రెడీ తెలుసు, రన్ టైంలో మెమరీ అలొకేట్ చేసేదే ఈ malloc built in function. Done. So ఈ ఎమ్ఎలాక్ బిల్టిన్ ఫంక్షన్కి మనం ఎంతైతే మెమరీ అలొకేట్ చేద్దాం అనుకుంటున్నామో ఆ సైజ్ ఇవ్వాలి. 100 అయితే 100 బైట్స్, 200 బైట్స్ కావాలంటే 200 అని కూడా ఇవ్వచ్చు. సో ఇప్పుడు మనకు అది ఎలా తెలుస్తుంది, యూజర్ ఎన్ని వాల్యూ స్టోర్ చేద్దాం అనుకుంటున్నాడు, బేసికల్లీ ఇక్కడ వాడు ఇన్పుట్ ఇస్తున్నాడు. సో మనం ఏం చేద్దామంటే ఎన్ ఇంటూ సే ఇంటీజర్కి చేసినట్టే మనకి ఇప్పుడు సైజ్ ఆఫ్ char. ఓకేనా? సో ఇక్కడ మనకి ఏం జరుగుతుందో ఆల్రెడీ తెలుసు ఇంటీజర్స్ విషయంలో. సేమ్ ఇప్పుడు ఒకవేళ యూజర్ ఇక్కడ ఎన్లోకి ఇన్పుట్ 10 అని ఇచ్చాడు అనుకుందాం. సో వాడికి 10 క్యారెక్టర్ స్టోర్ చేయాలని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన ఈ సిస్టమ్, నా సిస్టమ్ అనేది క్యారెక్టర్ స్టోర్ చేయడం కోసం 1 1 బైట్ తీసుకుంటుంది అనుకుందాం. ఒక క్యారెక్టర్ స్టోర్ చేయడం కోసం నా సిస్టంలో 1 బైట్ మెమరీ కావాలి అనుకుందాం. ఒకవేళ మీ సిస్టమ్ ప్రకారం, మీ ఓఎస్ ప్రకారం 2 బైట్స్ ఆఫ్ మెమరీ ఆక్యుపై చేస్తుంది అనుకుందాం ఒక క్యారెక్టర్. ఓకేనా? సో నా సిస్టమ్ ఒకలాగా ఉంటుంది, మీ సిస్టమ్ కాన్ఫిగరేషన్ ఒకలా ఉంటుంది. సో మీ సిస్టమ్ కాన్ఫిగరేషన్ బట్టి క్యారెక్టర్ అనేది 2 బైట్స్ ఆఫ్ మెమరీ ఆక్యుపై చేస్తుంది అనుకుంటే, మనకి ఇప్పుడు యూజర్ ఇక్కడ ఇన్పుట్ ఇచ్చింది 10 అనుకుందాం. అంటే వాడికి 10 క్యారెక్టర్స్ ఇన్పుట్ ఇవ్వాలి అని ఉంది. సో ఇప్పుడు 10 క్యారెక్టర్స్ మనం మన మెమరీలో స్టోర్ చేయాలి అంటే మీ సిస్టమ్ ప్రకారం 20 బైట్స్ ఆఫ్ మెమరీ కావాలి. ఎందుకు? మీ సిస్టమ్ అనేది ఒక క్యారెక్టర్ కోసం 2 బైట్స్ ఆఫ్ మెమరీ తీసుకుంటుంది. ఒక క్యారెక్టర్ స్టోర్ చేయాలంటే 2 బైట్స్ ఆఫ్ మెమరీ కావాలి. సో 2 బైట్స్ ఆఫ్ మెమరీ ఒక క్యారెక్టర్ తీసుకుంటే అలా 10 క్యారెక్టర్స్కి మనకు ఆబ్వియస్లీ 20 బైట్స్ ఆఫ్ మెమరీ కావాలి. అందుకే మనం ఇక్కడ n into size of char అనే లాజిక్ రాస్తున్నాం. సో ఎన్ అంటే వాడికి ఎన్ని క్యారెక్టర్స్ కావాలో అన్ని క్యారెక్టర్స్ ఇంటూ మనకి ఇక్కడ సైజ్ ఆఫ్ క్యార్ అనేది ఇక్కడ ఎప్పుడైతే సైజ్కి మనం ఇంట్ కావాలంటే ఇంట్ పంపించవచ్చు, క్యార్ కావాలంటే క్యార్, ఫ్లోట్ అంటే ఫ్లోట్. సో ఇలా మనం ఏ డేటా టైప్ అయినా దీనికి పంపించవచ్చు. సో ఎప్పుడైతే నేను ఫ్లోట్ పంపిస్తానో ఫ్లోట్కి నా సిస్టమ్ ఎంతైతే మెమరీ ఆక్యుపై చేసుకుంటుందో ఒక ఫ్లోట్ వాల్యూ స్టోర్ చేయడం కోసం, అంటే ఒక డెసిమల్ వాల్యూ అంత సైజ్ని మనకి ఇక్కడ రిటర్న్ చేస్తుంది సైజ్ ఆఫ్ అనేది. సో ఒకవేళ మనకి ఇక్కడ క్యార్ కదా కావాల్సింది, సో క్యార్ అని పెడతా. ఇప్పుడు క్యార్ ఎంతైతే మెమరీ ఆక్యుపై చేస్తుందో క్యారెక్టర్, సో ఆ సైజ్ని మనకు రిటర్న్ చేస్తుంది. అది 2 అయితే 2, 3 అయితే 3. దాన్ని మనం ఎన్తో మల్టిప్లై చేస్తున్నాం. అండ్ వన్స్ మనకి మెమరీ అనేది అలొకేట్ అయ్యాక ఈ ఎమ్ఎలాక్ బిల్డింగ్ ఫంక్షన్ ఏం చేస్తుంది, malloc built in function memory allocate చేశాక మనకి మెమరీ క్రియేట్ అయిన బేస్ అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ మెమరీలో నుంచి బేస్ అడ్రస్ అనేది మనకి రిటర్న్ చేస్తుంది. ఆ రిటర్న్ చేసిన బేస్ అడ్రస్ని మనం ఎక్స్లోకి క్యాచ్ చేస్తున్నాం, ఎక్స్లోకి క్యాచ్ చేస్తున్నాం. ఈ స్టోరీ అంతా ఇంటీజర్స్కి క్యారెక్టర్స్కి సేమ్ టు సేమ్. మనం లాస్ట్ వీడియోలో ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో అప్పుడు కూడా సేమ్ స్టోరీ. ఓకేనా? సో ఇప్పుడు దీనిలోకి మనం వాల్యూస్ ఎలా స్టోర్ చేస్తాం, మనకు కావాల్సిన స్ట్రింగ్స్ ఏవైతే ఉన్నాయో SriVick Official, Srikar ఇలాంటి స్ట్రింగ్స్ని మనం ఎలా స్టోర్ చేస్తాం, అదే ఈరోజు టాస్క్. ఓకేనా? సో ఇప్పుడు మన టాస్క్ ఏంటి, ఎలా డేటాని స్టోర్ చేస్తాం. బేసికల్లీ ఇంటీజర్స్కి ఏమో ఫర్ లూప్ తిప్పినాం, ఇంటీజర్స్కి ఏమో ఫర్ లూప్ తిప్పినాం. సో ఇప్పుడు ఎలా చేస్తాం అంటే సింపుల్. మీరు ఒకవేళ అరేస్ అప్పటి నుంచి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. బేసికల్లీ క్యారెక్టర్స్ అనగానే మనం క్యారెక్టర్ అరే అప్పుడే పర్సెంటైల్ ఫార్మాట్ టైప్ అనేది ఇంట్రడ్యూస్ చేసినాం. అండ్ ఆ పర్సెంటైల్ ఫార్మాట్ టైప్ అనేది వాడుకొని చాలా ఈజీగా మనం ఇలాంటి స్ట్రింగ్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో SriVick Official, Srikar ఇలాంటివి చాలా ఈజీగా స్టోర్ చేస్తున్నాం. సో అవి ఇక్కడ కూడా మనం అదే పర్సెంటైల్ ఫార్మాట్ టైప్ వాడతాం. ఓకేనా? సో పర్సెంటైల్ ఎస్ కామా X. ఓకేనా? సో ఇలా మనం పర్సెంటైల్ ఎస్ ఫార్మాట్ టైప్ వాడి మనం మెమరీలోకి డేటా అనేది స్టోర్ చేస్తాం. అండ్ అదే పర్సెంటైల్ ఎస్ ఫార్మాట్ టైప్ వాడి మనం డేటా అనేది రిట్రీవ్ కూడా చేస్తాం. ఓకేనా? So done. Okay, same మిగతా స్టోరీ అంతా సేమ్ టు సేమ్. అరేస్ అప్పుడు ఏదైతే స్టోరీ ఉందో ఈ పర్సెంటైల్ ఎస్కి అదే స్టోరీ ఉంటుంది, నథింగ్ చేంజ్.
జస్ట్ %s వాడుకొని డేటాని స్టోర్ చేస్తాం అండ్ రిట్రీవ్ చేస్తాం.
Done. Okay, control F9. Srikar, sorry, ఇక్కడ మనం enter number of characters you want to store. Okay, so 10 అని ఇద్దాం. ఓకే, శ్రీకర్ ఆల్ట్ F5. చూడండి, నెక్స్ట్ ఇంకోసారి ట్రై చేద్దాం. ఓకే, ఇక్కడ మనం 5 అని ఇద్దాం. And Sri alt F5. Okay, alt F5. చూడండి, శ్రీ అనేది వచ్చేసింది. సో ఇలా మనం క్యారెక్టర్స్కి కూడా డైనమిక్గా మెమరీ అనేది అలొకేట్ చేయొచ్చు. ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే ఈ స్టోరీ అంతా మనం చూసినాం. నెక్స్ట్ వచ్చి మనం ఇంకో అప్లికేషన్ కూడా ట్రై చేద్దాం. ఏంటి అంటే ఇక్కడ నేను ఇంకొక వేరియబుల్ తీసుకుంటా, ఇక్కడ నేను ఇంకొక పాయింటర్ వేరియబుల్ తీసుకుంటా. సో ఇంకో పాయింటర్ వేరియబుల్ అంటేనే, సో ఇప్పుడు ఈ పాయింటర్ వేరియబుల్కి నాకేంటి అంటే ఇప్పుడు ఎక్స్లో ఏదైతే మనకు ఉందో, ఎక్స్కి ఏదైతే మెమరీ అలొకేట్ అయిందో ఆ ఎక్స్లో మెమరీలోకి మనం శ్రీ అనే వాల్యూ ఇచ్చినాం. ఆ ఎక్స్ మెమరీలోకి మనం శ్రీ అనే వాల్యూ ఇచ్చినాం. ఓకేనా? సో ఒకవేళ ఇప్పుడు ఎక్స్లో ఏముంటుంది మనకి, మీరు ఎప్పుడైనా సరే ఎక్స్లో ఏముంటుంది అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ప్రాసెస్ అంతా చూసినాక మీకు చూపిస్తే చూడండి. మీరు ఒకవేళ పాత స్టూడెంట్స్ అయ్యి ఉండి మీకు కొంచెం కన్ఫ్యూజింగ్ అయినా సరే ఎక్స్లో ఏముంటుంది అనగానే మీరు ఒకసారి కన్ఫ్యూజ్ అయినా సరే మనం డయాగ్రామ్ గీసుకొని అండర్స్టాండింగ్ చేసుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్స్లో ఏముంది, ఇక్కడ మన మెయిన్ క్వశ్చన్ వచ్చి ఎక్స్లో ఏముంది అనేది మన క్వశ్చన్ ఇప్పుడు. ఓకేనా? సో ఓకే, మనం ఇప్పుడు మన ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి, ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చి ఇంట్ పాయింటర్ ఎక్స్. సో ఎప్పుడైతే ఇలా ఇంట్ పాయింటర్ ఎక్స్ అంటామో అప్పుడు ర్యామ్లో ఫస్ట్ మనకి ఎక్స్కి ఆబ్జెక్ట్ క్రియేట్ అవుతుంది. ర్యామ్లో మనకి 4 సెగ్మెంట్స్ ఉంటాయి. ఈ స్టోరీ కూడా మనకు తెలిసిందే, 1 2. సో ఇప్పుడు ఇలా మనకి ర్యామ్లో 4 సెగ్మెంట్స్ ఉన్నాయి కదా, ఈ 4 సెగ్మెంట్స్ ఏంటి మనకి, ఇది కూడా మనకు ఐడియా ఉంది. Code and data and third segment వచ్చి స్టాక్ అండ్ ఫోర్త్ సెగ్మెంట్ వచ్చి హీప్. సో ఇది మనకి ర్యామ్ యొక్క స్ట్రక్చర్. సో ఇప్పుడు మనకి బేసికలీ ఆబ్జెక్ట్ అనేది స్టాక్లో క్రియేట్ అవుతుంది, ఈ స్టోరీ కూడా మనకు తెలిసిందే. సో ఇప్పుడు ఆబ్జెక్ట్ ఎప్పుడైతే క్రియేట్ అవుతుందో ఎక్స్కి, దీనికి ఒక అడ్రస్ ఉంటుంది కదా, దీనికి ఒక అడ్రస్ ఉంటుంది 6120 అనుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనకి నెక్స్ట్ మెమరీ అనేది క్రియేట్ అవుతుంది, మెమరీ అనేది క్రియేట్ అవుతుంది. సో ఆ మెమరీ ఎప్పుడు క్రియేట్ అవుతుంది, ఇప్పుడే క్రియేట్ అవుతుందా? లేదు. జస్ట్ మనకి ఎప్పుడైతే ఇంట్ పాయింటర్ ఎక్స్ అంటామో అప్పుడు ఆబ్జెక్ట్ మాత్రమే క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఎమలాక్ బిల్ట్ ఇన్ ఫంక్షన్ వాడి మెమరీ అనేది క్రియేట్ చేస్తామో అప్పుడే మనకి మెమరీ అనేది క్రియేట్ అవుతుంది ఎక్స్కి. ఓకేనా? సో మనం ఏం చేసినాం, x equals to malloc of let's say for example 5 bytes of memory allocate చేసినాం అనుకోండి, 5 బైట్స్. ఓకేనా? సో ఇప్పుడు మనకి హీప్ సెగ్మెంట్లో మెమరీ అనేది క్రియేట్ అవుతుంది. హీప్ సెగ్మెంట్లో మెమరీ అనేది క్రియేట్ అవుతుంది. వీటికి మనం ప్రొఫెషనల్గా లాస్ట్ వీడియోలో పేర్లు పెట్టినాం. ఇక్కడ ఏదైతే క్రియేట్ అయిందో దీన్ని మనం ఎక్స్కి క్రియేట్ అయింది కదా ఇది, దీన్ని మనం ఆబ్జెక్ట్ అంటాం. అండ్ ఎక్స్కి ఏదైతే మెమరీ క్రియేట్ చేస్తున్నామో దీన్ని మనం ఇన్స్టాన్స్ అంటాం. సో ఇది మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసినాం. ఓకేనా? లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసినాం. ఆ 1, ఆ 2, ఆ 3, ఆ 4. సో ఇలా 5 బైట్స్ ఆఫ్ మెమరీ క్రియేట్ అయింది కదా, డన్. ఇప్పుడు నేను వీటికి ఒక యూనిక్ అడ్రస్ కూడా వస్తుంది. ఒక్కొక్క మెమరీ బ్లాక్కి ఒక్కొక్క యూనిక్ అడ్రస్ కూడా వస్తుంది. 7120 అనుకుందాం. And next memory block address ఎంత అయితే అవుతుంది, సారీ ఇక్కడ నేను క్యార్ కదా ఇది. ఓకే, సో ఇక్కడ ఎరేజర్ తీసుకుందాం. మీరు అప్పటి నుంచి కన్ఫ్యూజ్ అయ్యి ఉంటే సారీ. ఓకే, సో ఇక్కడ ఇది క్యార్, ఇక్కడ ఇది క్యార్, మనం క్రియేట్ చేసింది వచ్చి క్యార్ పాయింటర్ ఎక్స్. ఓకేనా, డన్. సో ఇక్కడ మనకి క్యార్ డేటా టైప్ యొక్క సైజ్ ఎంత, 1 బైట్. క్యార్ డేటా టైప్ యొక్క సైజు 1 బైట్. సో ఇక్కడ మనం ప్రోగ్రామ్లో కూడా క్యార్ అనేది తీసుకున్నాం కదా, సో అందుకే ఇక్కడ ఎగ్జాంపుల్లో కూడా క్యార్ అనేది తీసుకుందాం. సో క్యార్ డేటా టైప్ యొక్క సైజ్ 1 బైట్ కాబట్టి ఇక్కడ మనకి అడ్రస్ల మధ్యలో డిఫరెన్స్ కూడా మెమరీ క్రియేట్ అయినప్పుడు 1 1 బైటే ఉంటుంది. అడ్రస్ల మధ్యలో డిఫరెన్స్ కూడా 1 1 బైటే ఉంటుంది. లైక్ 7120, 7121 అండ్ 7122 అండ్ 7123, ఇలానే మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనకి ఎక్స్లో ఏముంది అంటే మీరు టక్కున చెప్పాల్సింది ఏంటి, బేస్ అడ్రస్. ఎక్స్లో ఏముంది అనగానే బేస్ అడ్రస్ ఉంది. ఈ మెమరీ యొక్క రిఫరెన్స్ మనకి ఎక్స్లోకి వస్తుంది, అవునా కాదా? ఎందుకు ఎమెలాక్ వన్స్ ఈ మెమరీ క్రియేట్ చేసినాక ఈ మెమరీ క్రియేట్ అయ్యాక బేస్ అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని మనం రిటర్న్ చేస్తుంది. ఈ ఎమెలాక్ బిల్డిన్ ఫంక్షన్ ఈ బేస్ అడ్రస్ని రిటర్న్ చేస్తుంది. అండ్ ఆ బేస్ అడ్రస్ని మనం ఇక్కడ ఎక్స్లోకి స్టోర్ చేస్తున్నాం. సో అంటే ఇండైరెక్ట్గా మనకి ఎక్స్లో ఈ ఇన్స్టాన్స్ ఏదైతే ఉందో దీని యొక్క రిఫరెన్స్ వచ్చింది, దీని యొక్క బేస్ అడ్రస్, దీని యొక్క రిఫరెన్స్ వచ్చింది. అంటే మీరు ఇప్పుడు టక్కున ఎక్స్లో ఏముంది అనగానే చెప్పాల్సింది బేస్ అడ్రస్ ఉంది అని చెప్పాలి. ఈ ఏదైతే ఇన్స్టాన్స్ క్రియేట్ అయిందో ఎమెలాక్ వాడి ఆ ఇన్స్టాన్స్ యొక్క రిఫరెన్స్ ఉంది అని మీరు టక్కున చెప్పాలి. ఓకేనా? సో నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ దీనికి నేను అష్యూరెన్స్ కూడా ఇస్తా, దీనికి నేను అష్యూరెన్స్ కూడా ఇస్తా. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ వైని ప్రింట్ చేస్తా, దీన్ని నేను ఇక్కడ వైని ప్రింట్ చేస్తా. సో ఇప్పుడు ఏమొస్తుంది అంటే మీరు చూడొచ్చు, ఇక్కడ నేను వైని ప్రింట్ చేస్తే ఏమొస్తుందో చూడొచ్చు. You can expect. ఓకేనా? శ్రీ ఏం రాదు, నల్ వస్తుంది. సో దానికి మెమరీ ఇంకా మనం క్రియేట్ చేయలేదు, అందులో ఏమీ లేదు, సో ఏం ప్రింట్ కూడా అవ్వలేదు, డన్. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మనం ఎప్పుడైతే ఇంకొక వేరియబుల్ క్రియేట్ చేస్తున్నామో పాయింటర్ ఎక్స్ అని, Pointer y, sorry pointer y. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఇంకొక ఆబ్జెక్ట్ క్రియేట్ అవుతుంది. ఇంకొక ఆబ్జెక్ట్ స్టాక్లో మనకి క్రియేట్ అవుతుంది. ఓకేనా, స్టాక్లోకి మనకి క్రియేట్ అవుతుంది. అండ్ దీనికి ఒక అడ్రస్ కూడా ఉంటుంది, దీనికి ఒక అడ్రస్ కూడా ఉంటుంది. ఓకే, 8120, 8120, డన్. సో ఇప్పుడు 8120 ఉంది కదా. ఇప్పుడు ఈ 8120 మెమరీకి వైకి మనం ఎటువంటి మెమరీ క్రియేట్ చేయొద్దు, ఎటువంటి మెమరీ మనం క్రియేట్ చేయొద్దు. సింపుల్గా నేనేం చేస్తా అంటే ఇప్పుడు ఎక్స్లో ఏముంది మనకి, ఈ ఎక్స్కి క్రియేట్ అయిన ఆబ్జెక్ట్ ఏది, ఇది ఎక్స్కి క్రియేట్ అయిన ఆబ్జెక్ట్ ఇది కదా. సో ఇప్పుడు ఎక్స్లో ఏముంది మనకి, ఎక్స్కి ఏదైతే ఇక్కడ ఎంఎలాక్ వాడి మెమరీ క్రియేట్ అయిందో దాని యొక్క రిఫరెన్స్ ఉంది, దాని యొక్క బేస్ అడ్రస్ ఉంది. ఆ బేస్ అడ్రస్ని నేను యాజ్ it ఈస్గా వైలోకి కాపీ చేస్తా. ఆ బేస్ అడ్రస్ని ఇలా నేను why equals to X అని ఈ బేస్ అడ్రస్ని ఇందులోకి కాపీ చేస్తా. ఓకేనా, అంటే ఇప్పుడు ఇందులో కూడా 7120 ఉంది. అంటే ఈ వై ఇప్పుడు ఆబ్జెక్ట్ ఏదైతే క్రియేట్ అయిందో ఇది కూడా మనకి దీనికే పాయింట్ చేస్తుంది, ఇది కూడా ఇక్కడికే పాయింట్ చేస్తుంది. ఓకేనా, అంటే ఇప్పుడు వైని వాడుకొని కూడా ఈ ఇన్స్టాన్స్ని మనం యాక్సెస్ చేయొచ్చు. ఈ మెమరీ ఏదైతే క్రియేట్ అయిందో హీప్ సెగ్మెంట్లో దీన్ని మనం యాక్సెస్ చేయొచ్చు. ఓకేనా, సో ఒకవేళ మనం ఇక్కడ ఎప్పుడైతే స్కాన్ఎఫ్ స్టేట్మెంట్ వాడి ఇక్కడ మనం ఎక్స్లోకి వాల్యూస్ ఇస్తున్నామో ఎక్స్కి క్రియేట్ అయిన మెమరీకి, అందులో ఫర్ ఎగ్జాంపుల్ నేను శ్రీ అని ఇచ్చాను అనుకుందాం, సో బేసికల్లీ ఇది కూడా ఇక్కడికి పాయింట్ చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఇది కూడా ఇక్కడికే పాయింట్ చేస్తుంది కదా, ఇందులోకి నేను శ్రీ అని ఇచ్చాను అనుకుందాం. ఓకే, SRI. So ఇప్పుడు నేను ఎక్స్లో ఏముంది, ఆబ్జెక్ట్ ఉంది. సో ఈ బేస్ రిఫరెన్స్ ఏదైతే ఉందో దీన్ని వాడుకొని నేను ఇప్పుడు ఇందులోకి వాల్యూస్ అనేవి పర్సెంటేజ్ ఫార్మాట్ వాడి ఇందులోకి ఇప్పుడు డేటా అనేది శ్రీ అనేది స్టోర్ చేసినాం. సో ఇప్పుడు వైని వాడుకొని కూడా ఇప్పుడు వైలో ఏదైతే మనకి ఈ ఇన్స్టాన్స్ రిఫరెన్స్ ఉందో 7120 అని, దీన్ని వాడుకొని కూడా మనం ఇక్కడ ఈ మెమరీని యాక్సెస్ చేయగలుగుతాము. అంటే దీనికి అష్యూరెన్స్ ఏంటి, మనం వైని ఎప్పుడైతే ప్రింట్ చేస్తామో ఆటోమేటిక్గా ఈ రిఫరెన్స్ని వాడుకొని ఇందులో ఉన్న డేటా ఏదైతే ఉందో శ్రీ అని దాన్ని ప్రింట్ చేయాలి అది. సో చూద్దాం అది ప్రింట్ చేస్తుందో లేదో, నాకు మీరు అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నా. ఓకేనా, ఫస్ట్ నుంచి ఒకవేళ మీరు మా ఛానల్ని ఫాలో అవుతుంటే మాత్రం మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా, సో ఇక్కడ నేను వైనే ప్రింట్ చేస్తా. సో ఇక్కడ నేను వైనే ప్రింట్ చేస్తా, కాకపోతే దీనికి ముందు స్టేట్మెంట్ ఏం రాస్తా అంటే y equals to x. So ఎక్స్లో ఉన్న మెమరీ రిఫరెన్స్ని నేను ఇందులో క్యాచ్ చేస్తాను. సో 10 అని ఇద్దాం, శ్రీ, అండ్ చూడండి శ్రీ అని ప్రింట్ అయిపోయింది. సో ఇది ఒక మనకి ఎగ్జాంపుల్. ఓకేనా, సో ఎక్స్ ఆబ్జెక్ట్లో మనకి మెమరీ క్రియేట్ అయిన రిఫరెన్స్ ఉంటుంది. ఓకేనా, సో ఇది ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే ఈ ఎగ్జాంపుల్ తీసుకున్నా. ఓకేనా, సో ఇప్పుడు నెక్స్ట్ అప్లికేషన్ ఏంటి మనకి అంటే నేను ఇప్పుడు ఇక్కడ మెమరీ క్రియేట్ చేస్తా. ఓకేనా, సో ఇక్కడ నేను వైకి కూడా మెమరీ క్రియేట్ చేస్తా. Y equals to malloc of n into size. So ఎక్స్కి ఎంతైతే మెమరీ క్రియేట్ చేస్తున్నామో అంతే మెమరీ ఇక్కడ కూడా క్రియేట్ చేద్దాం. అండ్ ఇప్పుడు నాకు ఏంటి అంటే ఇక్కడ టాస్క్ వచ్చి ఇలా నేను ఆబ్జెక్ట్ని నేను ఇక్కడ ఇప్పుడు వైకి సపరేట్ మెమరీ క్రియేట్ అయింది. ఓకేనా, సో వైకి కూడా సపరేట్ మెమరీ అనేది క్రియేట్ అయింది ఇక్కడ. ఓకే, డన్. సో ఇప్పుడు ఇక్కడ మనకి వైలో ఏ రిఫరెన్స్ లేదు, నేను ఎటువంటి కాపీ చేయట్లేదు, దీన్ని కూడా ఎరేజ్ చేసేద్దాం. ఓకేనా? సో ఈ ప్రాసెస్ అంతా రోల్ బ్యాక్, డన్. సో ఇప్పుడు వైకి మనకు ఆబ్జెక్ట్ క్రియేట్ అయింది కదా, అలానే నేను వైకి మెమరీ కూడా క్రియేట్ చేస్తున్నా. ఇక్కడ y equals to m, okay ఇది తెలుగు మారిపోయింది, English. So y equals to malloc of same ఎక్స్కి అయితే ఎంతైతే క్రియేట్ చేస్తున్నామో వైకి కూడా అంతే క్రియేట్ చేద్దాం. డన్. సో ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే వైకి మెమరీ క్రియేట్ చేస్తానో ఆటోమేటిక్గా హీప్లో ఎమ్ఎలాక్ బిల్డింగ్ ఫంక్షన్ వాడినప్పుడు వై ఇప్పుడు మనం ఎంతైతే బైట్స్ ఇక్కడ ఇచ్చామో 5 అని, అంత మెమరీ క్రియేట్ అవుతుంది, అంత మెమరీ క్రియేట్ కూడా అవుతుంది. సో కొంచెం చిన్నగా చేస్తున్నా, అడ్జస్ట్ అవ్వండి. Okay done. So ఇప్పుడు దీనికి 5 మెమరీ బ్లాక్స్ కదా, 1 2 3. So first memory block address for example 9120 అనుకుందాం. Second memory block address 9121 అనుకుందాం. ఎందుకు ఇక్కడ డిఫరెన్స్ కూడా 1 1 బయటే ఉంటుంది, ఎందుకంటే మనం తీసుకుంది char data type. Next memory block address 9122 and దాని తర్వాత 9123. అలానే మనకి అడ్రస్లో డిఫరెన్స్ అనేది ఉంటుంది. వన్స్ మెమరీ క్రియేట్ అయ్యాక malloc function base address return చేస్తుంది అనుకున్నాం కదా, సో అలానే ఇప్పుడు బేస్ అడ్రస్ కూడా రిటర్న్ చేసింది, బేస్ అడ్రస్ కూడా రిటర్న్ చేసింది అనుకుందాం. ఇప్పుడు వైలో మనకి సపరేట్గా మెమరీ ఉంది, సపరేట్ మెమరీకి రిఫరెన్స్ అనేది ఉంది 9120 అని. డన్. సో ఇప్పుడు నాకేంటి అంటే ఎక్స్కి ఎప్పుడైతే నేను వాల్యూస్ ఇలా స్కాన్ చేస్తానో ఈ స్కాన్ స్టేట్మెంట్ వాడి, అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను శ్రీ అని ఇచ్చాను అనుకుందాం, ఇక్కడ శ్రీ అనే ఇచ్చాను అనుకుందాం. ఓకేనా? సో ఇక్కడ శ్రీ అని ఇచ్చాక ఇప్పుడు నేనేం చేయాలి అంటే ఈ వైకి ఏదైతే మెమరీ క్రియేట్ అయిందో ఈ మెమరీలోకి కూడా ఎక్స్ మెమరీలోకి ఏదైతే వాల్యూస్ ఇచ్చానో యాస్టీస్గా అవి ఇక్కడికి కాపీ అవ్వాలి, యాస్టీస్గా అవి ఇక్కడికి కాపీ అవ్వాలి. సో దానికోసం ఇప్పుడు లాజిక్ అనేది బిల్డ్ చేద్దాం. అందుకోసమే ఇంత స్టోరీ అనేది ఎక్స్ప్లెయిన్ చేసిన. ఓకేనా? ఇప్పుడు డయాగ్రమెటికల్లీ మనకి ఇక్కడ కళ్ళ ముందు ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మనకి లాజిక్ అనేది బ్లింక్ అవుతుంది. సో మనం ఏం లాజిక్ రాయొచ్చు ఇప్పుడు అంటే సింపుల్గా ఫర్ లూప్ రాయొచ్చు. సో మనం ఇక్కడ ఫర్ లూప్ వాడచ్చు and int n comma I అని ఒక వేరియబుల్ తీసుకుంటా. ఓకే, కామా I అని ఒక వేరియబుల్ తీసుకుందాం అండ్ ఫర్ లూప్ రాద్దాం. ఓకేనా? So for I equals to 0, I is less than, ఇక్కడ మనం ఏం లాజిక్ రాయొచ్చు అంటే, సో ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు గమనిస్తే నేను enter number of characters you want to store అన్నప్పుడు 10 ఇచ్చా. కాకపోతే ఇక్కడ మనం ఇన్పుట్ ఏమి ఇచ్చాం మరి అంటే, సో ఇక్కడ మీరు చూడొచ్చు ఇన్పుట్ అనేది జస్ట్ 3 క్యారెక్టర్సే ఇచ్చా. జస్ట్ మీరు గమనిస్తే ఓన్లీ 3 క్యారెక్టర్స్ మాత్రమే ఇన్పుట్ ఇచ్చా. మిగతా 7 మెమరీ బ్లాక్స్ ఏవైతే క్రియేట్ అయినాయో ఇలా మనకి రిక్వైర్మెంట్ ప్రకారం ఇక్కడ 5 అనుకున్నాం కదా, 5 మెమరీ బ్లాక్స్ క్రియేట్ అయినాయి. బట్ ఇక్కడ ఇన్పుట్ 3 క్యారెక్టర్సే ఉన్నాయి. సో మిగిలిన మెమరీ బ్లాక్స్లో ఏముంటుంది, గార్బేజ్ ఉంటుంది. సో ఆ గార్బేజ్ని కూడా మనం కాపీ చేయొద్దు. సో మనం కాపీ ప్రాసెస్ అనేది ఎక్కడి వరకు చేయాలి అంటే ఎంతవరకు అయితే డేటా అవైలబుల్గా ఉందో ఈ 3 క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, సో ఈ 3 క్యారెక్టర్స్ వరకే కాపీ ప్రాసెస్ అనేది జరిగి మిగతాది ఆగిపోవాలి. సో మిగతాది మనకు అవసరం లేదు. సో దానికోసమే ఎక్స్ Pointer x, okay, pointer x plus I not equals to null. So ఈ కండిషన్ నేను వాడుతున్నా, ఓకేనా? And I plus plus. Okay, done. So ఇప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా pointer y plus I equals to pointer x plus I, done.
Guys, ఇప్పుడు ఇక్కడ కాపీ ప్రాసెస్ అయితే బాగానే జరుగుతుంది. ఇక్కడ ఎక్స్ మెమరీలో ఉన్న వాల్యూస్ అన్నీ మనకి వై మెమరీలోకి వస్తున్నాయి. అండ్ ఇక్కడ మనం ఇంకో ప్రివెన్షన్ కూడా ఏం తీసుకున్నాం, మొత్తం ఉన్న ఎక్స్ మెమరీలో ఉన్న అన్ని వాల్యూస్ కాకుండా ఎక్కడ వరకు అయితే యూజర్ ఇన్పుట్ ఇచ్చినవి ఉంటాయో అక్కడ వరకే మనం కాపీ ప్రాసెస్ అనేది చేస్తున్నాం ఈ కండిషన్ వల్ల. సూపర్, మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా లూప్ తిరగడం అనేది లేదు అండ్ మన ప్రోగ్రామ్ అనేది పర్ఫెక్ట్గానే ఉంది. కాకపోతే ఇక్కడ ఒక ఫ్లా కూడా ఉంది. ఏంటది అంటే మనం స్కాన్ఎఫ్ స్టేట్మెంట్లో పర్సెంటేజ్ ఫార్మాట్ టైప్ వాడి ఎక్స్ మెమరీలోకి ఎప్పుడైతే వాల్యూ స్కాన్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా అది ఏం చేస్తుంది, సో ఇక్కడ నేను 100 అని ఇస్తాను మెమరీ సైజ్. కాకపోతే ఇక్కడ నేను వాల్యూస్ అనేది శ్రీకర్ అని ఇస్తాను. సో ఇక్కడ మనం 100 క్యారెక్టర్స్ స్టోర్ చేసుకునేంత మెమరీని క్రియేట్ చేసినాం. కాకపోతే ఇక్కడ నేను ఎన్ని క్యారెక్టర్స్ ఇచ్చిన ఇన్పుట్, మరి శ్రీకర్ అని 6 క్యారెక్టర్స్ మాత్రమే ఇచ్చిన. మరి మిగిలిన క్యారెక్టర్ స్టోర్ చేసుకునేంత మెమరీ ఏం చేస్తుంది, అందులో ఏముంటుంది అంటే అందులో గార్బేజ్ ఉంటుంది. కాకపోతే ఎప్పుడైతే నేను ఇలా ఎంటర్ కొడతానో పర్సెంటేజ్ ఫార్మాట్ టైప్ వాడడం వల్ల మనకి శ్రీకర్ తర్వాత ఏదైతే మెమరీ బ్లాక్ ఉంటుందో ఆ మెమరీ బ్లాక్లో పర్సెంటేజ్ ఫార్మాట్ టైప్ నల్ క్యారెక్టర్ని స్టోర్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనం ఇలా ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్తో ఎప్పుడైతే మనం ఎక్స్ని ప్రింట్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా ప్రింట్ఎఫ్ అనేది ఆ నల్ క్యారెక్టర్ వచ్చినప్పుడు ప్రింటింగ్ అనేది ఆపేస్తుంది అండ్ మిగిలిన మెమరీ బ్లాక్స్లో ఉన్న గార్బేజ్ వాల్యూని ప్రింట్ చేయకుండా ప్రివెన్షన్గా ఉంటుంది. మరి ఇప్పుడు వై మెమరీలోకి మనం ఇక్కడ జస్ట్ ఎక్స్ మెమరీలో ఉన్న వాల్యూస్ అనేది కాపీ చేసినాం. మరి ఆ నల్ క్యారెక్టర్ ఎవరు స్టోర్ చేస్తారు? ఎప్పుడైతే ఇక్కడ మనం నల్ క్యారెక్టర్ ట్రిగర్ అవుతుందో ఎక్స్ మెమరీలో ఆ లూప్ని బ్రేక్ చేసేస్తున్నాం, అంతేగాని ఆ నల్ క్యారెక్టర్ని స్టోర్ కానివ్వట్లేదు. సో ఇప్పుడు మనం ఏం చేయొచ్చు ఇక్కడ అంటే ఒక లాజిక్ మనం ఏం చేయొచ్చు అంటే సింపుల్గా నేను ఇక్కడ సో ఇప్పుడు నేనేం చేస్తా ఇక్కడ సింపుల్గా అంటే y plus I equals to null. So ఇలా నేను సంథింగ్ నల్ క్యారెక్టర్ నేనే స్టోర్ చేస్తా. సో దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఇప్పుడు లూప్ బ్రేక్ అయ్యే టైంకి ఐ ఎక్కడికి పాయింట్ చేస్తుంది, ఐ అనేది ఎక్స్ మెమరీలో ఎక్కడైతే నల్ ఉంటుందో ఆ ఇండెక్స్కి పాయింట్ చేస్తుంది. సో దానివల్ల నేను ఆ ఇండెక్స్ ప్లేస్లోనే ఈ వై మెమరీలో నల్ క్యారెక్టర్ స్టోర్ చేసిన అనుకోండి, ప్రాబ్లమ్ సాల్వ్ కదా. సో ఎప్పుడైతే నేను ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్ వాడి ఈ పర్సెంటేజ్తో నేను ఈ వై మెమరీని ప్రింట్ చేస్తానో అప్పుడు ఆటోమేటిక్గా మనకు గార్బేజ్ వాల్యూస్ అనేవి ప్రింట్ అవ్వవు, ఆ మెమరీ సైజ్ ఎంత ఉన్నా సరే. ఓకేనా? సో ఇప్పుడు మీరు చూడవచ్చు, నేను 300 అని ఇస్తా అండ్ శ్రీకర్ అని ఇస్తా. చూడండి, శ్రీకర్ అనే ప్రింట్ అయింది. సో ఇది ఒక పర్ఫెక్ట్ లాజిక్ కాపీ ప్రాసెస్కి. అర్థమైంది అనుకుంటున్నా.
సో ఇది ఈ డైనమిక్ మెమరీ అలొకేషన్ మీద కొన్ని అప్లికేషన్స్ నేను డిస్కస్ చేద్దాం అనుకుంది. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మన ఛానల్కు సబ్స్క్రైబ్ అండ్ ఈ వీడియోకు లైక్ కొట్టేయండి.